హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ప్రాజెక్ట్ లెవెల్లో మరి ప్రోగ్రాం జరుగుతూ ఉంటే పోషణ పక్వాడ అయితే అక్కడికి వచ్చి రిటర్న్ అయినప్పుడు నాకు దారిలో ఈ టెడ్డీ బేర్స్ అనేది కనిపించాయి అన్నమాట. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. మీ అందరికీ అంటే పిల్లలకి ఎలాంటి బొమ్మలు కొనాలి ఏంటి అని చెప్పి నన్ను అంటూ ఉంటారు. ఇలాంటి బొమ్మలు తీసుకొచ్చి ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా బర్త్డే సమయంలో ఇలాంటి గిఫ్ట్లు ఇస్తే మాత్రము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి అంటే హ్యాపీగా ఫీల్ అవటం ఒకటి, వాటి ఆకారాలు వాటి విధానము అనేది వాళ్ళు ఆలోచన చేస్తారన్నమాట. సో కాబట్టి ఆకారాలే కాకుండా వాళ్ళకి మేధాభివృద్ధి, మానసిక అభివృద్ధి, మరి వాళ్ళలో ఏంటంటే అన్ని అభివృద్ధులు అనేది ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి ఒక అభివృద్ధికి ఒక అభివృద్ధికి సంబంధించి సో కాబట్టి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఒంగోలు కలెక్టరేట్ దగ్గర మాత్రం ఈ టెడ్డీ బేర్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా పిల్లలకి తీసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువగా గిఫ్ట్స్ అంటే బర్త్డే గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి మనం పిల్లలకి అని అనుకుంటున్నప్పుడు ఇలాంటివి ఇవ్వచ్చు అనేది నాకు వచ్చిన ఆలోచన. ఓకే, మీకు ఎవరికైనా నచ్చినట్లయితే పిల్లలకి ఇలాంటి బొమ్మలు కొనిపెట్టండి. ఓకే అండి, బాయ్.